మొన్న మేము హామీ ఇచ్చాం హామీ ప్రకారం ఇమీడియట్గా ఏం చేసాం మూడు వేల రూపాయలు పెంచాం నాలుగు వేల రూపాయలు పెంచాం మూడు వేల రూపాయల నుంచి దివ్యాంగులకు ఆరు వేలు పెంచాం కొంతమంది ఇంట్లో నుంచి లేని వాళ్ళకి పదహైదు వేలు పెంచాం బెడ్ నుంచి రాలేని వాళ్ళకి పదహైదు వేలు పెంచాం అది మనవత దృక్పథం చేయాలి నిర్ణయం చేసాం మళ్ళీ ఉచిత ఇసుక చెప్పాం ఉచిత ఇసుక ఇస్తాను ఇచ్చాం ఇప్పుడు దాన్ని కూడా కొంతమంది మర్సిస్తున్నారు అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే ఉచిత ఇసుక అంటే మేము ఇసుక ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు లేకుంటే నేనే మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తాను లేకుంటే వాళ్ళ ఇంట్లో కూడా పొలాన్ని ఏం పని చేస్తాను అని చెప్తారు ఏం చెప్పమంటారు వాళ్ళని ఇది రాజకీయం ఆ రాజకీయాలు ఉన్నప్పుడు వాళ్ళకి సరే వాళ్ళు చెప్పేది తప్పని చెప్పాలి దీనికంటే ట్రాన్స్పరెంట్ పాలసీ ఏమంటే జిల్లాలకు ఒప్పే అప్పచెప్పాం స్టాక్స్ అన్నీ వాళ్ళకే ఇచ్చేసాం అక్కడ ఇసుకది ఏమన్నాం ఏ కా నదిలో అయినా ఏ కాలంలో అయినా ఇసుకుంటే వాళ్ళ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్కి ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండికి నెత్తి మీద పెట్టుకోగలితే నెత్తి మీద పెట్టుకొని తీసుకుపోమంటున్నాం వాట్ మోర్ వాంట్ మీరు పోయేస్తండి ఏం కూడా పొమ్మనండి వాళ్ళ ఊరికి పోయి ఒక ఎద్దల బండి కట్టుకొని తీసుకొమ్మ ఇంటికి అన్నాడు ఎవరు అడ్డపడతారు అలాంటి బుద్ధి జ్ఞానం లేకుండా చేసే వాళ్ళని ఏమనాలి వాళ్ళని మనుషులు అనాలంటే వింత పశువులు పశువులు కూడా ఉండవు మాదిగా ఉంటాయి ఇవన్నీ ఉంటాయి ఛాలెంజెస్